చె ఒకసారి జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్ ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు అవును ఒక్కదా ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ దా చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో లో నలుగురు ఎక్కువ ఫస్ట్ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో లో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ ఫస్ట్ చెప్పండి ఏమడుతుంది చెప్ప ను నలు ఎక్కువ చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటా నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు ఎవరికి ఇవ్వవు పాస్ ఎవరి దగ్గర పెడతా పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంచుకుని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ నలుగురు ఎక్కువ తావు జర్నలిస్టు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువ దానా చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు చెప్పు రి చెప్పు అంత పోతు ఆగు పోతు నువ్వు పెట్టుకుంటావు పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి માટાડે મે કનેક્ટર કોન્જો મે માટાલાસતો હતી હા પબ્લિક આયો નિકે નું પબ્લિક અનુભવ પબ્લિકા પબ્લિકા બી શેમ ન બોલી બોલી કોણ બોલા બોલા કોણ કાપા ને ફોને ફોને વાળી જનાડી જનાડી પોઈ જનાડી પોં ઉતો પોડી અલા સા હું પૂછો બોલી મમી જંગમડી પણ હતો મે જંગાલ મે કનેક્ટર કાથે મેમ હોચેનીયા મિલો ઉતો પોડી ઉતો પોડી